Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి. మీ పేరు?
నా పేరు రాజు అండి.
ఏం చేస్తుంటారు?
నేను ల్యాబ్ టెక్నీషియన్ అండి.
ఏ ఊ- అంటే ఎక్కడ ఇక్కడే ఉంటారా?
ఇక్కడేనండి, సీతారాంపురం.
ఎంతమంది అండి పిల్లలు?
ఇద్దరు పిల్లలండి.
వాళ్ళని తీసుకొని వచ్చారు ఇక్కడికి?
అవునవును.
ఎలా అనిపిస్తుందండి ఇది?
చాలా బాగుందండి. కానీ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ లేదు.
ఉమ్.
ఆడుకోవటానికేమో పిల్లలు ఎక్కువ ఉన్నారు కానీ ఇక్కడ ఆడుకునే తక్కువ ఉన్నాయి.
ఓకే.
పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగానే ఉంది కానీ ఆడుకునే ఇన్స్ట్రుమెంట్స్ కొంచెం తక్కువ ఉన్నాయి.
ఉమ్.
బాగా ఇబ్బంది పడేది ఏంటంటే వాటర్ చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ వాటర్ లేదు.
ఉమ్.
బయట కొనుక్కోవడానికి కూడా ఇక్కడ ఎక్కడా లేవు షాపులు.
ఉమ్.
వాటర్ ప్యాకెట్లు కొనుక్కొని తాగుతున్నారు. వాటర్ ప్యాకెట్లు అంత మంచిది కాదని నా ఉద్దేశం మేడం.
ఓకే. అంటే ఎలా అనిపిస్తుంది అంటే మీరు ఇంతకుముందు గతంలో చాలా వినుంటారు, ఇక్కడ ఏం ఉండేది కాదు. ఇప్పుడు ఇది ఇది నిర్మించడం వల్ల ఎలా అనిపిస్తుందండి?
చాలా మంచిదండి ఇది. ఇంతకుముందు మేము చూసాం, వర్షాలు వచ్చినప్పుడు వరదలు వచ్చినప్పుడు ఈ ప్రాంతం అంతా ఖాళీ చేయించేవాళ్ళు.
ఉమ్.
ఎంత హైట్ కట్టడం అంటే అసలు చాలా గొప్ప విషయం అది.
ఉమ్.
దాదాపు నేను పుట్టి పెరిగిన దగ్గర నుంచి చూశాను, వరదలు వచ్చినప్పుడు ఈ ఇళ్ళన్నీ ఖాళీ చేయించే పరిస్థితి వచ్చేది.
ఉమ్.
అలాంటి స్థితి నుంచి ఇక్కడ గోడ కట్టడమే కాకుండా ఇక్కడ పార్కుకి ఇక్కడ ఉన్న పరిస్థితులు మార్చారు. చాలా బాగుంది.
ఇక్కడ అంతా పేదవాళ్ళే ఉ- ఉంటారని వింటూ ఉంటామండి మనం.
అవును,
చాలా వరకు పనులు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న పనులు, కూలీ నాలి చేసుకునే వాళ్ళు, వాళ్ళందరూ గతంలో వర్షాలు వచ్చినప్పుడు బాగా ఇబ్బంది పడతారని వినేవాళ్ళం. ఇప్పుడు వీళ్ళందరికీ మేలు జరిగినట్టేనండి దీనివల్ల?
హండ్రెడ్ పర్సెంట్ మేలు జరిగిందండి.
ఉమ్.
వీళ్ళందరినీ ఖాళీ చేయించి కూడా కొంతమందికి ఖాళీ చేయించిన వాళ్ళకి సింగనగర్లో ఫ్లా ఫ్లాట్లు ఇచ్చారు.
ఉమ్. ఓకే.
వాళ్ళు కూడా అందులో మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే ఇక్కడ ఇది రావటం వల్ల మాకు ఇక్కడ ఖాళీ చేయించి అక్కడ వాళ్ళకి కట్టిన ఇళ్ళే ఇచ్చారు, గవర్నమెంట్ కట్టిన ఇళ్ళే ఇచ్చారు.
ఉమ్. కట్టిన ఇల్లే ఇచ్చేసారు. ఉమ్.
అది వాళ్ళకి మంచి జరిగింది. అట్ the same time ఇప్పుడు ఉన్న వాళ్ళకి కూడా ఇది రావటం వల్ల ఏంటంటే అది బీఫారాలు అయినా సరే వాళ్ళు క్షేమంగా హ్యాపీగా ఉండొచ్చు, వర్షమైనా వరదైనా ఏదైనప్పటికీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని వాళ్ళ అందరికీ, వాళ్ళకి కాదు అందరికీ మంచి జరిగినట్టే.
అంటే సీఎం గారు మంచి పని చేశారు అనుకుంటున్నారా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది?
హండ్రెడ్ పర్సెంట్ మంచి మంచి అని ఒప్పుకోవాలి మేడం.
ఉమ్.
సీఎం గారైనా ఎవరైనా చేసింది మంచిది కాబట్టి మంచి పని ఒప్పుకోవాలి.
ఉమ్.
దానికి పార్టీలకు కానీ సీఎంఎల్ గారు కానీ సంబంధం లేదు.
ఉమ్.
కానీ బాగుంది, మంచిగా ఉందంటే మంచిగా ఉంది.
అంటే గతంలో చాలా ప్రభుత్వాలు పెద్ద పెద్ద నాయకులే వచ్చారు, కానీ ఎవ్వరూ ఇది పూర్తి చేయ అసలు చేయలేదు, మొదలు పెట్టలేదు.
అవును,
కానీ ఈయన రాగానే ఇది మొదలుపెట్టి పూర్తి చేయడం అనేది మంచి విషయమా, గొప్ప విషయం అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మంచిదనే చెప్పాలి మేడం.
ఉమ్.
ఇంతకుముందు పరిస్థితికి ఇప్పుడున్న పరిస్థితికి అసలు ఇది ఈ ఏరియా ఈ ఏరియా అని ఆశ్చర్యపడుతున్నారు ఇప్పుడు.
ఓకే.
ఈ చెట్లు కూడా కొంచెం కేర్ తీసుకోవాలి.
ఉమ్.
ఇవి ఇప్పటికే ఆల్మోస్ట్ వన్ వీక్ అయిందంట. ఇవి కొంచెం వాటర్ లేకుండా ఏమో ఎండిపోయినట్టు అనిపిస్తున్నాయి.
ఉమ్.
చాలా మంచిగా ఉంది. దీన్ని ఇంకా డెవలప్ చేస్తే విజయవాడలో పర్యాటక ప్రాంతం కింద ఇది కొంచెం మనకి కొంచెం బెనిఫిట్ లాగా ఉంది. ఇప్పుడు హాలిడేస్ వచ్చినాయి, పిల్లలు ఎక్కడికి వెళ్ళటానికి కూడా ఎక్కడ పార్కులు లేవు.
ఉమ్. ఉమ్.
ఎక్కడ ఎక్కడ మేము రెండు మూడు కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాం, ఎక్కడ పార్కులు లేక.
ఉమ్. ఉమ్.
సో దీన్ని కొంచెం మనం డెవలప్ చేసుకోగలిగితే ఇంకా మంచిగా ఉంటుంది.
దీనికి ఏదన్నా ఫ్రీ టికెట్ కాకుండా ఎంట్రీ టికెట్ కూడా పెట్టుకుంటే దీన్ని డెవలప్ చేసుకోవడానికి బాగుంటుంది.
అంటే కొత్త కాబట్టి ఇంకా ఎంట్రీ టికెట్ పెట్టలేదంట. అంటే నెక్స్ట్ మళ్ళీ హాలిడేస్ వచ్చేసరికి ఎంట్రీ టికెట్ పెడతారేమో అని కూడా అంటున్నారు.
ఎంట్రీ టికెట్ పెడితేనే మంచిది మేడం. డెవలప్ అవ్వాలంటే ఎంట్రీ టికెట్ డెఫినెట్గా ఉండాలి. ప్రతి రూపాయి ఎంట్రీ టికెట్ ద్వారా దీని డెవలప్మెంట్కి వాడితే మంచి జరుగుతుంది.
హాయ్, మీ పేరు?
చందు.
ఏం చేస్తుంటారు?
నేను ప్రెజెంట్ ఈవెంట్స్ చేస్తున్నా అంతే.
ఏంటి ఇది మీ మాల?
ఆ! దీక్ష తీసుకున్నా.
దీక్ష. ఎన్ని రోజులు?
నలభై ఒక్క రోజు.
ఆహా, అంటే ఈవెంట్స్ అంటే ఎలాంటివి, ఏమేమి చేస్తుంటారు?
డెకరేషన్ చేస్తా ఉంటా. డెకరేషను, ఫ్రూట్ స్టాల్ ఇవి పెడతా ఉంటాం.
మ్యారీడా?
అన్‌మ్యారీడే.
అన్‌మ్యారీడ్. అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
ఆ! మదర్ అండ్ ఫాదర్ లేరు, చనిపోయారు.
ఓ, మరి మీరు ఎక్కడ ఉంటారు?
మా పెద్దమ్మ దగ్గర ఉంటారు.
పెద్దమ్మ ఏం చేస్తారు ఆవిడ?
ఆవిడ వీఎంసీ వర్కర్.
వర్కర్. ఓకే. ఎలా ఉందమ్మా ఈ ఈ వాల్ ఇదంతా ఎలా ఉంది అసలు?
ఆ! బానే చేంజ్ చేశారు. మాకు కూడా కంఫర్ట్‌గానే ఉంది కొంచెం.
ఉమ్. మీరు ఎక్కడ ఉంటారు?
ఇక్కడే కట్ట మీదే ఉంటాం మాది.
కట్ట మీదే ఉంటారు.
హ్మ్.
మరి గతంలో ఇది ఇక్కడ అంతా ఇక్కడ ఏముండేదమ్మా గతంలో?
మొత్తం ఎడారి ఇసుక.
ఆ. ఆ, నవ్వకండి.
మొత్తం ఎడారి ఇసుకే ఉండేది. ఇంకేం ఉండేది కాదు.
మరి ఎన్ని సంవత్సరాలు నువ్వు చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నావా?
ఆ! ఇక్కడే చిన్నప్పటి నుంచి.
మరి నువ్వు నువ్వు చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉండేవాడు అంటున్నావు. మరి వర్షాలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఇవన్నీ నీళ్ళు వచ్చేసాయి అని అంట.
ఆ! వచ్చేవి. ఇల్లులు చాలా ప్రాబ్లమ్ అయ్యేవి కదా!
ఇళ్లలోకి వచ్చేసేవా నీళ్ళు?
ఆ! వచ్చేసేవి. అందరూ ఉంటే కట్ట మీద లేదా స్టేడియంకెళ్ళిపోయేవాళ్ళు.
స్టేడియంకి వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
మరి ఇప్పుడు ఎలా అనిపిస్తుందమ్మా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ?
కొంచెం బెటరే. గోడ కట్టారు. వా ఇప్పుడు వాటర్ ఏం రా వచ్చే అవకాశం లేదు. ఉన్న ఇల్లులు తీసి కొంతమందికి వేరే చోట ఇచ్చారు.
వేరే చోట.